ఏ ప్రభుత్వము కూడా ఒకటో తేదీనే అందరి ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చిన చరిత్ర లేదు, అలా ఇవ్వలేరు కూడా. విభజిత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయినా, జగన్ గారైనా, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారైనా, తెలంగాణలో అప్పుడు కేసీఆర్ గారైనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారైనా, ఎవరైనా ఒకటో తేదీ కొందరికి, రెండో తేదీ కొందరికి, నాలుగో తేదీ కొందరికి, ఐదో తేదీ కొందరికి, పదో తేదీ కొందరికి ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జీతాలు ఒక రోజు లేట్ అయితే ఉద్యోగస్తులు శివతాండవం చేసేవాళ్ళు. టీచర్లు అయితే ఇంకా స్కూల్లో క్లాస్లో పిల్లలు కూడా చెప్పేవాళ్ళు, చెప్పిన టీచర్లు కూడా ఉన్నారు, చెప్పిన టీచర్లు కూడా ఉన్నారు. జీతాలు ఇవ్వట్లే, ఏం గవర్నమెంట్ ఏం ముఖ్యమంత్రి అని. జగన్ గారి మీద పీకల దాకా కోపాన్ని పెట్టుకుని మన ఎన్నికల్లో కూడా టీచర్లు మెజారిటీ పనిచేశారన్నది వాస్తవం. సరే, వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ని కోరుకున్నారు, వచ్చింది. ఫస్ట్ ఒక నెలేమో ఒకటో తేదీ రెండో తేదీ జీతాలు వేశారేమో అండ్ పోంగ పోంగ ఇప్పుడు ఏడో నెల వచ్చేసరికి కేవలం ఏడు నెలలుగానే ముగియకముందే టీచర్లు జీతాలు మహాప్రభు, జీతాలు రామచంద్ర చంద్రబాబు జీతాలయ్యా అని చెప్పి గొక్క పెడుతూ ఉన్నారు. ఐదో తేదీ అయినా జీతాలు లేవు, ఆరో తేదీ అయినా జీతాలు లేవు. ఒక నెల ఒకవైపు ఏమో అప్పులు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మంగళవారం రోజు ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చారు, కానీ జీతాలు ఇస్తారనుకున్నారు. ఇప్పటి వరకు దాదాపు రెండు లక్షల మందికి పైగా టీచర్లకు జీతాలు ఇవ్వలే, చాలామంది ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలే. జీతాలు అని చెప్పి వాళ్ళు ఒకటే కుక్కబెట్టడం, ఎందుకంటే వాళ్ళు అవసరాలు ఉంటాయి కుక్కబెట్టడం అంటే. మరి ఇప్పుడు టీచర్లు ఏమంటారో వినాలని ఉంది. అంటే ఇది బాగా మంచిగానే ఉందా? ఇంతకుముందు ప్రభుత్వం మీద అన్ని అన్ని విమర్శలు చేశారు, ఇప్పుడు కానీ ఇంకా జీతాలు ఇస్తలేరు కదా. ఇన్ని అప్పులు చేసినా ఎక్కడికి పోతున్నాయో తెలియట్లేదు. చాలామంది ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేదు, ఇంకా పింఛన్దారులకు పింఛన్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు ప్రచారం చేస్తారా టీచర్లు? ఇంతకుముందు ప్రభుత్వం మీద కదా వ్యతిరేక ప్రచారం చేసినట్లు ఇప్పుడు కూడా చేస్తారా? లేకుంటే మరి కొంత కాలం పాటు ఏమైనా వేచి చూస్తారేమో తెలియదు. కానీ జీతాల కోసం అయితే తనకలాడుతూ ఉన్నారు టీచర్లు, ఉద్యోగస్తులు. టీచర్ల కోసం తనకలాడుతూ ఉన్నారు అబ్బా.